నమస్తే ఫ్రెండ్స్, నా పేరు మహేష్, మీరు చూస్తున్నారు BMR PROPERTIES. చాలా తక్కువ ధరలో మెయిన్ రోడ్కి దగ్గరలో ఉన్న వెంచర్లో కేవలం 55 లక్షలకే అమ్ముతున్న 128 squares 2 BHK independent house అమ్మకానికి ఉంది. అంటే 128 గజాల ఇల్లు. ఈ హౌస్ అయితే మంచి లొకేషన్లో ఉంది, మెయిన్ రోడ్కి అయితే చాలా దగ్గరలో ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మొత్తం చూసిన తర్వాతనే నాకైనా ఓనర్కైనా కాల్ చేయండి. మీకు ప్రైస్ చెప్తా, లొకేషన్ చెప్తా, డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తాను.
ఫ్రెండ్స్, మీ అందరికీ చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఈ వీడియోకి నేను 500 లైక్స్ రావాలని కోరుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి. మీకు మరిన్ని వీడియోస్ కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇల్లైనా ఫ్లాట్ అయినా ప్రాపర్టీ అయినా అమ్మాలనుకున్నా మన BMR ప్రాపర్టీస్లో ప్రమోషన్ చేయించుకోండి. కింద ఉన్న ఫోన్ నెంబర్కైనా ఈమెయిల్కైనా కాంటాక్ట్ కండి. వాట్సాప్లో కూడా మెసేజ్ చేయండి, మేము ప్రమోషన్ చేస్తాము, తక్కువ ధరలో ప్రమోషన్ చేస్తాము.
ఈ హౌస్ ఎలివేషన్స్ అయితే చాలా బాగా డిజైన్ చేశారు, పెయింటింగ్ కూడా మంచిగా వేశారు. ఈ హౌస్ ముందున్న రోడ్ వచ్చేసి 25 ఫీట్ రోడ్ వచ్చింది, అంటే 25 ఫీట్ రోడ్ వచ్చింది. ఈ హౌస్కి డ్రైనేజ్ కనెక్షన్ ఉంది, డ్రింకింగ్ వాటర్ కనెక్షన్ కూడా ఉంది, బోర్ వాటర్ కూడా వస్తున్నాయి. వాటర్ విషయంలో ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఈ హౌస్ బిల్డప్ ఏరియా విషయానికి వస్తే 1200 SFTలో ఉంటుంది, అంటే 1200 SFTలో ఉంటుంది. ఇక్కడ మనకి 20K land value ఉంది, అంటే 20,000 ఒక గజానికి ఉంది. ఈ హౌస్ ఉన్న వెంచర్లో మొత్తం 11 హౌసెస్ అయితే ఉన్నాయి. ఆల్రెడీ 2 హౌసెస్ అయితే సేల్ అయిపోయాయి. ప్రస్తుతం ఈ ఇల్లుకైతే 8,000 రూపాయలు రెంట్స్ అయితే వస్తాయి, అంటే 8,000 రూపీస్ రెంట్స్ అయితే వస్తాయి. ఈ ప్రాపర్టీ అయితే మనకి క్లియర్ టైటిల్తో ఉంది, రిజిస్ట్రేషన్ ప్రాపర్టీయే. ఫ్రెండ్స్, ఫస్ట్ మీరు ఈ హౌస్ మొత్తం చూడండి. ఈ హౌస్ మొత్తం చూసిన తర్వాత మీకు ప్రైస్ చెప్తా, లొకేషన్ చెప్తా, డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తాను.
ఫ్రెండ్స్, ఈ హౌస్ మొత్తం చూసినారు కదా. ఇప్పుడు మీకు ప్రైస్ చెప్తా, లొకేషన్ చెప్తా, Direct owner నెంబర్ ఇస్తాను. ఈ హౌస్ డైమెన్షన్స్ వచ్చేసి 23 into 50 size dimensions, అంటే 23 into 50 size dimensions. Bank loan విషయానికి వస్తే 80% దాకా బ్యాంక్ లోన్ వస్తుంది, అంటే 80% దాకా బ్యాంక్ లోన్ వస్తుంది. ప్రైస్ విషయానికి వస్తే 55 lakhs negotiable, అంటే 55 లక్షలకి తగ్గిస్తారంట. ఈ హౌసెస్ ఎగ్జాక్ట్ లొకేషన్ ఎక్కడ ఉందంటే కీసరలో ఉంది. కీసర మెయిన్ రోడ్కి పక్కనే ఉన్న కేవీఆర్ టౌన్షిప్లో ఉంది. మొత్తం 1.5 ఎకర్స్లో ఉంటుంది. ఈ హౌసెస్ ఉన్న వెంచర్కి దగ్గరలో Jubilee school, colleges, hospitals, ORR కూడా 2 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఈ హౌస్ ఫేసింగ్ విషయానికి వస్తే నార్త్ ఫేసింగ్లో ఉంది. 100% వాస్తునే కట్టినారు. ఫ్రెండ్స్, మీకు ఇల్లు నచ్చితే మీరు సైట్ విజిట్ కావాలనుకుంటే వీడియోలో ఉన్న నెంబర్కి కాల్ చేయండి. Direct owner నెంబర్ ఇచ్చిన మీకు ఎగ్జాక్ట్ గూగుల్ మ్యాప్ లొకేషన్ పెడతారు. మీరు సైట్ కూడా విజిట్ కావచ్చు. Thank you for watching BMR properties. Please subscribe చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.